ప్రియులారా, మనము సౌలు పౌలు మధ్య ఉంటున్న వ్యత్యాసాన్ని గురించి కదా నేర్చుకుంటూ ఉన్నది. ఈరోజు మరొక వ్యత్యాసాన్ని మనం చూడబోతూ ఉన్నాం. సౌలు అంటే బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతానికి నిలువుటద్దం. ప్రియులారా, తాను తన కుటుంబము అనేది తన పరిధిగా కనపడుతూ ఉంటుంది. సమూయేలు మొదటి గ్రంథము 20వ అధ్యాయము 31వ వచనములో సౌలు గారు యోనాతాను అంటే తన కుమారునితో ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, యెష్షయి కుమారుడగు దావీదు భూమి మీద ఉన్నంత కాలము నీకు గాని నీ రాజ్యానికి గాని స్థిరత ఉండదు, నిజముగా అతడు మరణమునకు అర్హుడు అన్నాడు. ప్రియులారా, ఇతరుల యొక్క ఎదుగుదలను చూడలేని వాడెవరంటే సౌలు. మనము సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే, దావీదును ఎవరైనా సరే హెచ్చిస్తూ ఉంటే గనక చూడలేకపోతున్నాడు. విషపు చూపు నిలిపాడు అని చూస్తూ ఉంటాం. మన వ్యక్తిగత జీవితాలలో ఆ రీతిగా ఉండకూడదు. బంధుప్రీతి కాదు, ఆశ్రిత పక్షపాతము కాదు. మనము ఇతరులను ఆత్మీయంగా కనాలి. ఆత్మీయ వంధత్వం అనేది మంచిది కాదు అని తెలియచేస్తూ ఉన్నాను. మరొక ప్రక్క మనము పౌలు భక్తుడిని చూస్తూ ఉన్నాం. పౌలు భక్తుడిని చూస్తున్నప్పుడు అనేక మందిని ఆత్మీయంగా కన్నాడు. అనేక మందికి ఆయన ఆత్మీయ తండ్రి. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనంలో చూస్తే, విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతి అని ఉంటుంది. ఇక రెండవ పత్రికను రాస్తున్నప్పుడు తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనంలో ప్రియమైన కుమారుడగు తిమోతి అని ఉంది. ఒక తిమోతియే కాదండి, తీతుకును కూడా ఆ రీతిగానే పెంచి పెద్ద చేశాడు ఆత్మీయంగా. మనము తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనంలో చూస్తే, నా నిజమైన కుమారుడగు తీతు అని ఉంటుంది. కాబట్టి అనేక మందిని కనిన ఆత్మీయ తండ్రి పౌలు గారు. ఇంకా మనం చూస్తూ ఉంటే, ఒకవేళ బంధకాలలోనికి వెళ్ళాడు అనుకోనండి, చెరసాలలో కూడా అక్కడ ఉంటున్న వారి అందరికీ కూడా సువార్తను పంచి వారిని ఆత్మీయంగా కనిన వ్యక్తి ఎవరంటే పౌలు గారు. ఫిలేమోనుకు రాసిన పత్రిక 10వ వచనంలో చూస్తాము, నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము అని ఉంటుంది. కాబట్టి మన వ్యక్తిగత జీవితాల్లో కూడా అనేక మందిని మనము సంపాదించాలి ప్రభు కొరకు అని తెలియచేస్తూ ఉన్నాను. కేవలము ఆత్మీయంగా కంఠం మాత్రమే కాదండి, వారిని తన సహచరులుగా ఆయన పెంచాడు. సహచరులుగా ఆయన పిలవటానికి ఇష్టపడ్డాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూస్తే ఏమనుంటుంది? క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియు అని ఉంటుంది. అంటే తిమోతి తన ఆత్మీయ కుమారుడు ఈ రోజున తన సహచరుడుగా పౌలు గారు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆయనను గురించి మాత్రమే కాదండి, మనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే, నా సహోదరుడగు తీతు అని ఉంటుంది. ఇక ఒనేసిమును గురించి చూస్తూ ఉంటే కొలొస్సయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనంలో నమ్మకమైన నా సహోదరుడగు ఒనేసిము అని ఉంటుంది. గమనించారా సౌలుకి పౌలుకి ఉంటున్న వ్యత్యాసం? సౌలు ఎవరిని కూడా ఎదగటానికి ఇష్టపడడు. నేను నా కుటుంబము అంటాడు. పౌలు గారు అలాగు కాదు. పౌలు గారు అనేక మందిని ఆత్మీయంగా కన్నాడు, అనేక మందికి ఆత్మీయమైన తండ్రిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారిని పెంచి పెద్ద చేశాడు ఆత్మీయంగా. తన సహచరులు అని పిలవటానికి, తన తోటి దాసులు అని పిలవటానికి కూడా ఇష్టపడ్డాడు. మన వ్యక్తిగత జీవితాల్లో మనం ఏమి చేస్తున్నాం? సౌలులాగా మన పరిధి కేవలం మన కుటుంబమా, లేకుంటే పౌలు గారిలాగా అనేక మందిని ప్రభు కొరకు సంపాదించటం, అంత మాత్రమే కాదు, వారు రక్షణలో ఎదుగునట్లును మనతో కలిసి పరిచర్య చేయటానికి వారిని పెంచి పెద్ద చేయగలుగుతున్నామో లేదో ఆలోచించాలని మనవి చేస్తున్నాను. సౌలులా వద్దు, పౌలులాగా మనం చక్కగా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉందాము. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు వినిన మనకెల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమేన్.